25, 30కి వచ్చిందా? మొత్తం బంగారం.
వీళ్ళ దగ్గర ఫోటోలు ఉన్నట్టున్నాయి. దాని లాక్ వచ్చేసి దీన్ని తీసేసాడు వాడు. ఉంటుంది అలా తీసి అటు సైడ్ తీసాడు. కాదు గోల్డ్ అది బైక్ అంటే వస్తుంది.
సంతకం పెట్టాక పోలీస్ స్టేషన్ ఇది ఒక కాపీ మీరు తీసుకో. సంతకం పెట్టాను.
కావాలి.
నా పేరు పెద్దపాటి భరత్ కుమార్. మా నాన్నగారి పేరు చంద్రమౌళి, మా అమ్మ భాగ్యలక్ష్మి. మేము సూపర్ బజారు హుజూరాబాద్లో మా స్వగృహం. శనివారం నాడు మేము హైదరాబాద్ మా అమ్మని తీసుకెళ్ళడం జరిగింది పండగ సందర్భంగా. ఈ 2-3 రోజుల్లో ఇక్కడ దొంగలు పడ్డారు మా ఇంట్లో. ఒక 2 తులాల బంగారం వరకు, 25 నుంచి 30 తులాల వెండిని దొంగతనం చేయడం జరిగింది. ముందటి ఎటు వెళ్తాం. సో ముందట లాక్ వేయడం వల్ల దొంగలకి ఇది ఖాళీగా ఉందనే విషయం అర్థమైంది. దాంతో పడ్డట్టున్నారు.
అంటే ఇల్లా లేక అట్లా?
అది ముందట గేట్ వచ్చేసి నార్మల్గా లాక్ వేసేసి ఉంది, అది అలాగే ఉంది. లాక్ అయితే పగలగొట్టలేదు. సో వాళ్ళు ఆ గేట్ దూకి ఇటు వచ్చిండ్రు కావచ్చు మేబీ.
తెలిసే ఉంటుంది కదా.
ఈ రూమ్కి అయితే లాక్ వేసాము. ఈ రూము లాకు పొద్దున్న పాల పిల్లగాడు చూస్తే అసలు లాకే లేదు. కాకపోతే అసలు లాక్ మొత్తానికే లేదు, జస్ట్ డోరు దగ్గరికి వేసి ఉంది.
సమాచారం ఇచ్చిండ్రు?
ఇచ్చామండి.
ఏమన్నా?
వాళ్ళు వచ్చి ఫింగర్ ప్రింట్స్ అవన్నీ తీసుకున్నారు. నిన్న మధ్యాహ్నం జరిగింది. ఫింగర్ ప్రింట్స్ అన్నీ తీసేసుకున్నారు. ఇప్పుడు ఎఫ్ఐఆర్ కంప్లీట్ చేస్తున్నారు.
పిటిషన్ ఇచ్చి
ఎఫ్ఐఆర్ ఇవాళ చేస్తున్నా. నిన్న పండగ సందర్భంలో ఎవరు లేరు. ఇప్పుడు వెళ్ళి ఎఫ్ఐఆర్ చేస్తాం.